తొలిసారిగా విలన్గా అక్కినేని nagarjuna. tollywood అగ్ర హీరో అక్కినేని nagarjuna తొలిసారిగా విలన్గా చేయడంతో తెలుగు అభిమానులు ఆతృతగా ఎదురుచూస్తున్నారు. superstarrajinikanth హీరోగా ఈ మూవీ ఆగస్టు 14 ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కానుంది. lokeshkanagaraj దర్శకత్వంలో nagarjuna, అమీర్ ఖాన్, ఉపేంద్ర లాంటి స్టార్ హీరోలతో పాటు భారీ బడ్జెట్లో తెరకెక్కిస్తున్నారు. ఈ మూవీకి తమిళతో పాటు తెలుగులో కూడా భారీ అంచనాలు నెలకొన్నాయి. kooli సినిమా కేవలం తెలుగులో 45 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది. kooli తెలుగులో బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే కనీసం 50 కోట్ల షేర్ కలెక్ట్ చేయవలసిందే. kooli సినిమా కేవలం తెలుగులో 45 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది. kooli తెలుగులో బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే కనీసం 50 కోట్ల షేర్ కలెక్ట్ చేయాలి. దాదాపు 100 కోట్ల గ్రాస్ చేయాలి. గతంలో జైలర్ సినిమాలో 80 కోట్లు కలెక్ట్ చేసింది. ఇప్పుడు 3 రోజుల హాలిడే సినిమాలో nagarjuna ఉన్నాడు కాబట్టి ఈజీగా తెలుగులో 100 కోట్లు కలెక్ట్ చేసిందని భావిస్తున్నారు. ఏషియన్ సినిమాస్ ఈ సినిమాను తెలుగులో రిలీజ్ చేస్తున్నారు. ఇంకా ప్రపంచవ్యాప్తంగా kooli సినిమా 305 కోట్ల థియేట్రికల్ బిజినెస్ చేస్తున్నారు. సినిమా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే కనీసం 310 కోట్ల షేర్ కలెక్ట్ చేయాలి. అంటే దాదాపు 620 కోట్ల గ్రాస్ వసూలు చేయాలి. ఈ సినిమాలో అన్ని పరిశ్రమల స్టార్స్ ఉండడం, ఆల్రెడీ అడ్వాన్స్ సేల్లో 75 కోట్లు కలెక్ట్ చేయడం, lokeshkanagaraj ఈ సినిమా కావడంతో ఈజీగా కలెక్షన్ వస్తాయని అంచనా వేస్తున్నారు. 1000 కోట్ల టార్గెట్ పెట్టుకొని బరిలోకి దిగుతుంది kooli. గతంలో రజనీకాంత్ జైలర్ సినిమా 600 కోట్లు కలెక్ట్ చేసింది. మరి ఇప్పుడు kooli ఎన్ని కోట్లు కలెక్ట్ చేసిందో చూడాలి.